అంటే అంటే ఇట్లా వాష్ చేయాలి అంటే అయిపోతుంది.
కాస్ట్ వేసుకుంటుందా?
వేసుకుంటా కొంచెం బాగా నీకు కన్నడ రాదు.
అబ్బా, ఇక అభియం గ్లాస్
ఏ గ్లాస్ ఇవ్వమంటావా? అబ్బా, అంత పెద్ద గ్లాస్ ఒక పాప ఉందా?
ఎవరు కలిసి ఎవరు తింటారా?
అన్నం ఇచ్చేసి
చీటింగ్ చేస్తారు, అది కూడా చీటింగ్ చేస్తారు.
ఈ గ్లాస్ వద్దు కదండి.
ఒకసారి అయిపోయింది.
ఇట్లా నిన్న నేను తెచ్చి పోస్తా అమ్మా, నేను అట్లా ఎప్పుడు పోయాను, అట్లా ఉంటా నేను, అందుకే అంటున్నా తీసి ఇట్లా పోస్తా. అట్లే పురుగులు అవుతాయి తెలుసా? అవును, అందుకే గ్లాస్.
దీంట్లో రావు ఎప్పుడు.
Expert uncle.
చేసిన మనకి వాడికి ఎంత పర్ఫెక్ట్ ఉంటుంది, ఎంత ఇది ఉంటుంది.
ఎక్స్పీరియన్స్ ఎంత?
పోస్తా.
నవరాత్రుల్లో టెన్ డేస్ మనం ఎట్లా అమ్మవారిని అయితే కొలుస్తామో సేమ్ అదే విధంగా కలస్తా కలశ స్థాపన చేసుకొని అమ్మవారిని పెట్టుకొని ఈ బొమ్మల కొలువు పెడతాం. యాక్చువల్గా ఆడపిల్ల ఉన్న వాళ్ళు చాలామంది పెట్టుకుంటారు. ఆడపిల్లల వాళ్ళు ఉంది ఎందుకంటే బొమ్మల కొలువు అవన్నీ చేస్తాం కాబట్టి పెట్టుకుంటారు. ఇంకొకటి ఈ అవతారాలు ఇవన్నీ పెట్టడం ఎందుకంటే పిల్లలకు కూడా తెలుస్తుంది, దశావతారాలు ఉన్నాయి, కృష్ణుడు ఇలా ఉన్నాడు, ఆ థీమ్స్ తీసుకొని మరీ చేసుకోవచ్చు. ఒకవేళ ఉన్న వాళ్ళు చేస్తారు, లేని వాళ్ళు ఎన్ని ఉన్నాయో అన్నీ పెడతారు. కానీ బొమ్మలు పెట్టడంలో ఏంటంటే ప్రత్యేకత, మనం పెడితే పిల్లలకి ఏ దేవుడు ఏం కథ తెలుస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి మన ఫస్ట్ దేవుడు బ్రహ్మదేవుడు క్రియే మనకు క్రియేట్ చేసినప్పుడు ఒకటి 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 ఎట్లా చేస్తున్నాడో అట్లా బొమ్మలతోనే కదా ఆడుకునేది తను కూడా. అందుకే మనం కూడా ఈ బొమ్మలు, మనం కూడా ఆ బొమ్మలమే, ఆయన చేసే బొమ్మలమే మనం కూడా. కాబట్టి అలా అని చెప్పి చెప్పడానికి ప్లస్ ఏంటంటే ఏ దేవుడు ఏంటి, ఏ దేవుడు తర్వాత ఎవరు వచ్చారు అనేది కూడా చెప్పడం. ప్లస్ దీంతో ఇది పెట్టడం వల్ల ఒక వేడుక టెన్ డేస్ మీరు ఎట్లా వేరే వాళ్ళంతా బతుకమ్మ ఆడతారు చాలామంది, అట్లా ఎట్లా ఆడతారో మా బ్రాహ్మణ దాంట్లో కూడా ఇదే సేమ్ ఇలాగే బొమ్మల కొలువు ఏ థీమ్ అన్నా తీసుకొని పెట్టచ్చు. ఒకటే థీమ్ తీసుకొని ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్నారు, తిరుపతి వెంకటేశ్వర స్వామి స్టేషన్ నుంచి ఆయన తలుపు తెరిచే వరకు కూడా మనం పెట్టుకోవచ్చు.
ఎవరు ఎట్లా స్తోమత బట్టి అలా పెట్టుకోవాలి. కాబట్టి ఇది పెడితే కొంచెం పిల్లలకి కూడా అన్ని విధాలుగా తెలుస్తుంది. ఇల్లు పెట్టాలి, వాళ్ళు పెట్టాలని పెట్టుకోవచ్చు, ఎవరన్నా కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు. మామూలుగా అయితే మేము చాలామంది బ్రాహ్మణుల ఇళ్ళలో ఇవి ఉన్నాయి సాంప్రదాయం. ఇప్పటికైతే చాలా దగ్గర అయితే ఉన్నాయి, కొన్ని దగ్గర కొన్ని దగ్గర పోతా ఉన్నాయి, మెల్లగా ఓపిక లేకుండా వెళ్ళిపోతున్నాయి. అలా వెళ్ళకుండా ఇవి పెడితే బాగుంటుంది, అందరూ తెలుస్తుంది పిల్లలకి. రేపు ఫ్యూచర్లో పిల్లలకి సాంప్రదాయం, సనాతన ధర్మం ఉన్న వాళ్ళకి సాంప్రదాయం అన్నీ తెలుస్తుంది కాబట్టి ఇది పెడితే బాగుంటుంది.
ఎన్ని స్టెప్స్?
ఏమన్ ఇక్కడ థీమ్ లేదు, ఎందుకంటే యాక్చువల్గా బొమ్మలు ఎక్కువ లేవు కాబట్టి నేను సమ్ ఏదో దొరికింది పెట్టాను. నేను ఇక్కడ దశావతారాలు, శ్రీకృష్ణుడి లీలల్లో ఆ గోపికల్ని వాళ్ళు కొడతారు కదా కుండతో, అది ఒకటి. అక్కడేమో చిలకలు రాధాకృష్ణ తోటలో ఉన్నట్టు ఒకటి, ఇక్కడ గోపికా కృష్ణుడు, ఇక్కడ వచ్చేసి సరస్వతీదేవి, లక్ష్మీదేవి, వినాయకుడు పెట్టుకున్నాము. సరస్వతీదేవికి వచ్చి హంసలు కాబట్టి అట్లా వినాయకుడు పెట్టేసి, లక్ష్మీదేవికి ఏమో గజ గజలక్ష్మిలాగా అలా పెట్టాము. ఏనుగులు ఇవన్నీ పెట్టాము. మళ్ళీ కింద వచ్చేవరకంటే మీరు చూసారు లేదా, అక్కడ నంది ఉంది, రెండు నంది శివుడు ఉన్నాయి. మళ్ళీ ఎద్దులు, ఇక్కడ పులి ఉన్నాయి. శివుడు అనగానే పులి చర్మదారుడు సేమ్ అట్లా ఆ థీమ్లో పెట్టాము. కింద వచ్చేవరకంటే కలశం, మళ్ళీ గోపురం, గుడి గోపురం, కలశం, తులసి పెట్టాము. ఇక్కడ వచ్చేవరకు కలశ స్థాపన. ఆ కలశం అలా పెట్టకుండా కలశమే అమ్మవారు కాబట్టి ముఖంగా పెట్టుకున్నాము.
అక్కడ ఇక్కడ సైడ్ రెండు సైడ్లు.
ఇక్కడ వచ్చి అక్కడ వినాయకుడు పూజ చేస్తున్నారు. ఎంగేజ్మెంట్ ముందు వినాయకుడు పూజ అవుతుంది కాబట్టి వినాయకుడు పూజ, తర్వాత ఎంగేజ్మెంట్, తర్వాత పసుపు కొడుతున్నారు. పెళ్ళికి ముందు జరిగేవన్నీ తంతు కాబట్టి పసుపు కొడుతున్నారు. నెక్స్ట్ ఇక్కడ పెళ్ళి, ఆ పెళ్ళి తర్వాత ఈ పెళ్ళి సామాన్ ఇస్తారు పిల్లవాళ్ళు కాబట్టి ఈ పెళ్ళి సామాను. మళ్ళీ ఇక్కడ కోమటోళ్ళు వీళ్ళు అమ్ముకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి వాళ్ళు కల్టివేట్ చేయడానికి ఇక్కడ జస్ట్ కల్టివేట్ లాగా ఒక గుడిస, అక్కడ బావి, పొలం వేశారు వాళ్ళు. వాళ్ళు తినడానికి చేసుకొని తినడానికి ఇక్కడ పొలం వేసుకున్నారు. అక్కడ వచ్చేసరికి మీకు అయోధ్య గుడి కనిపిస్తూ ఉంది. ఆ గుడి వెనకాల శ్రీనివాస కళ్యాణం, రాముడు సీత చెక్కది ఉంది. దాని పక్కన అయోధ్య ఉంది, అక్కడ వినాయకుడు పెట్టాం. మళ్ళీ ఇక్కడ వచ్చేవరకంటే మాకు అయోధ్య నుంచి కొంచెం ముందు వస్తుంటే ఇల్లు, చైర్స్ వేసుకొని కూర్చోవడానికి బయట. మళ్ళీ కిందికి వచ్చేవరకంటే హోటల్ సిస్టమ్ పెట్టాము అక్కడ.
అంటే
అంటే ఇవన్నీ ఒక జనరేషన్ గ్యాప్, జనరేషన్ నుంచి వస్తూ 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 ప్లస్ ఇప్పుడు కూడా ట్రెండ్ కూడా ఉంది కదా, అలా అని చెప్పి దాని థీమ్.
ఎన్ని రోజుల పాటు ఇది కొనసాగుతుంది? ఎప్పటి నుంచి మీరు నిర్వహిస్తున్నారు?
మేము పాడ్యమి నుంచి దసరా వరకు చేస్తాం. పా మళ్ళీ ఏకాదశికి తీసేస్తాం, దసరా తెల్లారి తీసేస్తాం.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నారు ఇట్లా?
నేను నా పెళ్ళైన దగ్గర నుంచి కంటిన్యూ చేస్తూ ఉన్నా, పదహారు సంవత్సరాలు అవుతుంది.
పదహారు సంవత్సరాలు.
మామూలుగా బొమ్మలు పెట్టుకున్నా, పిల్లలు పుట్టగానే స్టార్ట్ చేశాను. అయితే సిక్స్టీన్ ఇయర్స్ నుంచి కంప్లీట్గా స్టార్ట్ చేశాను, అంటే ఇప్పటికీ ఆపలేదు. మళ్ళీ ఇంకోటి అంటే ప్రతి సంవత్సరం ఒక సెట్ బొమ్మ పెరుగుతుంది.
ఎస్.
ఒక స్టెప్పు ఒక సెట్ బొమ్మ పెరుగుతూ ఉంటుంది. అట్లా మళ్ళీ మనం అట్లాగే తరతర తరతరాలు వస్తూ ఉండాలి. మళ్ళీ ఏదైనా బొమ్మ భిన్నమైన పాతగైనా తీసేసి మళ్ళీ ఆ బొమ్మ ప్లేస్లో ఇంకో బొమ్మ చేర్చాలి. మళ్ళీ వంశపారంపర్యంగా అలా నడుస్తుంది. మా కోడలు అట్లా ఎవరు వచ్చినా అది నడుస్తూనే ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే దీని ఇంకో అంశం ఏంటంటే ప్రత్యేకంగా ఇవి ఎలా పెరుగుతున్నాయో మన వంశం అలా పెరగాలని కూడా ఒక ఉద్దేశం దీంట్లో.
Okay, thank you.
Thank you.
దశావతారాలు
అన్నీ పెడతాను ఆల్మోస్ట్. ఇంకా రావాలి, ఇంకా కావాలి. మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి గట్టు పెరుగుతూ ఉంటుంది స్టెప్పు.
ఇయర్ ఇయర్ పెరుగుతూ ఉంటుంది అన్నమాట.
ఎన్ని రోజుల పాటు ఉంటుంది?
అప్పుడు మరుగుతుంది పోతుంది. ఆ డోరేసి
లవణం హాకిద్దిరా. ఇది బావి, అది హట్, మొత్తం నవధాన్యాలు వేసినాం పొలం.
పొలం అక్కడ దశ
అక్కడ ఎంగేజ్మెంట్, వినాయకుడు పూజ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎంగేజ్మెంటు ఇక్కడ పసుపు కొడుతున్నారు.
హ్మ్.
పెళ్ళి, పెళ్ళికి వచ్చిన సామాను వీళ్ళు ఇక్కడ సామాను అమ్ముతున్నారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అటువైపు చెప్పు.
రెండు మొత్తం కృష్ణుడు, కృష్ణుడికి సంబంధించినవి. తర్వాత అమ్మవారు లక్ష్మీదేవి, సరస్వతి, వినాయకుడు.
సరస్వతి, శివుడు,
ఇక్కడంతా శివుడు, నంది అవన్నీ.
పార్వతి.
ఇక్కడ మళ్ళీ గోపురము, కలశము, తులసి చెట్టు. ఇక్కడ మళ్ళీ కలశ స్థాపనకు అమ్మవారు.
హోటల్. ఇది ఇల్లు.
కొద్దిగా.
అక్కడ నుంచి చెప్పుకుంటూ రావాలి.
హ్మ్.
ఇల్లు. అయోధ్య.
అక్కడ అయోధ్య సెట్ ఉంది చూడు, గుడి.
ఇది అయోధ్య.
అవును. ఆడికెళ్ళి చెప్పు నువ్వు.
అయోధ్య నుంచి తిరిగి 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 ఇక్కడ హోటల్కి వచ్చి తింటారు అని చెప్పాలి.
<laughs>
ఏంటి
శ్రీనివాస.
అంతే.